నమస్కారం అండి అందరికీ. ఈరోజు వీడియో వినాయక చవితి ఎప్పుడు జరుపుకోవాలి, శుభముహూర్తం ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి వచ్చేసింది. ఈ పండుగ సెప్టెంబర్ 6న లేదా 7వ తేదీన అనే సందేహం ఉంది. ఈ విషయంలో స్పష్టతతో పాటు పండుగ శుభముహూర్తం కూడా తెలుసుకుందాం రండి. వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఇది జ్ఞానం, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే గణేశుడి జన్మదిన వేడుక. భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో ఆగస్టు లేదా సెప్టెంబర్లో గణేశుని చతుర్థి జరుపుకుంటారు. ఈ పవిత్ర పండుగ సరైన తేదీ, విగ్రహ స్థాపన చేయడానికి శుభముహూర్తం వివరాలు తెలుసుకుందాం. వినాయక చవితి తేదీ మరియు పూజా శుభ సమయం తెలుసుకుందాం. వైదిక క్యాలెండర్ ప్రకారం వినాయక చవితి శుక్రవారం సెప్టెంబర్ 6వ తేదీన 2024న ప్రారంభమై మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 7వ తేదీ శనివారం సాయంత్రం 5:37 వరకు ముగుస్తుంది. దీంతో కొందరు ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవాలా లేక 6వ తేదీన జరుపుకోవాలా అని సందిగ్ధంలో ఉన్నారు. అయితే ఉదయతిథి ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ శనివారం నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ రోజున వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ చేయనున్నారు. వినాయక విగ్రహ ప్రతిష్టకు అనుకూలమైన సమయం ఉదయతిథి ప్రకారం సెప్టెంబర్ 7న గణేష్ చతుర్థి జరుపుకోవాలి. దీంతో పాటు ఉదయం 11:04 నుండి మధ్యాహ్నం 1:34 వరకు విగ్రహ ప్రతిష్టకు శుభముహూర్తం. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి భక్తులకు మొత్తం 2 గంటల 30 నిమిషాల సమయం ఉంటుంది. వినాయక చతుర్థి నాడు చంద్రుని చూడకూడని సమయం. పంచాంగం ప్రకారం సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 నుండి 8:16 వరకు మరియు సెప్టెంబర్ 7వ తేదీన ఉదయం 9:30 నుండి రాత్రి 8:45 వరకు చంద్రుణ్ణి చూడకూడదు. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని చెబుతారు. పండుగ సమయంలో భక్తులు గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి స్థాపన చేసి స్వామిని ప్రార్థించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి భోగం సమర్పించి ఉపవాసం ఆచరిస్తారు. ఆచారాల ప్రకారం ప్రజలు గణపతిని 1.5 రోజులు, 3 రోజులు, 7 రోజులు లేదా 10 రోజులు తమ ఇళ్లలో ఉంచుతారు. గణేష్ నిమజ్జనంతో పండుగ ముగుస్తుంది. ఈ రోజు భక్తులు వినాయకుడి విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం తేదీ గణేష్ ఉత్సవం సెప్టెంబర్ 7వ తేదీ శనివారం ప్రారంభమవుతుంది. ఈసారి గణేష్ ఉత్సవాలు సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం అనంత చతుర్థి రోజున ముగుస్తాయి. గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచి 10 రోజుల పాటు పూజించేవారు అనంత చతుర్థి నాడు వినాయకుడి నిమజ్జనం చేస్తారు. వచ్చే సంవత్సరం తొందరగా వచ్చే అంటూ ప్రార్థిస్తూ ఈ వేడుకలు ముగుస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.